కార్తీక మాసం హిందువులకు అత్యంత పవిత్రమైన నెల. ఈ నెల రావడంతో ప్రతి ఇంట్లో దీపాలు వెలుగుతూ పుణ్యమయమైన వాతావరణం ఏర్పడుతుంది. దీపాలు, ఉపవాసం, పవిత్ర స్నానం ఇవన్నీ మన పాపాలను కరిగించి మన జీవితాన్ని శాంతితో నింపుతాయి. కార్తీక స్నానాల ఆరంభం. ఈ నెల మొదటి రోజు నదీ తీరం వద్ద చేసే పుణ్యస్నానం మన హృదయంలో ఉన్న కాలుష్యాన్ని మాత్రమే కాదు, గత జన్మల పాపాల వరకు పరిహారం చేస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉషోదయంలో నదీ తీరానికి వెళ్ళి జపం చేస్తూ స్నానం చేస్తే మనకు దేహశుద్ధి మాత్రమే కాదు, ఆత్మశుద్ధి కూడా లభిస్తుంది. Nagula chavithi. ఈ పుణ్యమాసంలో వచ్చే Nagula chavithi రోజు సర్పదేవతలకు పాలు, పూజలు సమర్పించి కుటుంబ రక్షణ కోసం ప్రార్థిస్తారు. సర్పదోష నివారణకు ఇది అత్యంత శ్రేష్టమైన రోజు పురాణాలు చెబుతున్నాయి. కార్తీక సోమవారాలు. కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు శివుడికి ఎంతో ప్రీతికరమైనవి. ఈ రోజు ఉపవాసం చేసి శివుణ్ణి పూజిస్తే అతడు మనకి భయం తొలగించి ఆశీస్సులు, ఐశ్వర్యం ప్రసాదిస్తాడు. బిల్వపత్రం సమర్పిస్తూ ఓం నమఃశివాయ అని జపిస్తే మన మనసు ప్రశాంతమవుతుంది. ఏకాదశి. కార్తీక ఏకాదశి రోజు ఉపవాసం చేసి విష్ణువు నామస్మరణ చేస్తే అపారమైన పుణ్యం లభిస్తుంది. విష్ణువును స్మరించే ఒక్క నిమిషం కూడా మన దేహానికి బలం, మనసుకు శాంతి, ఆత్మకు విముక్తి ఇస్తుంది గ్రంథాలు చెబుతున్నాయి. వనభోజనాలు. ఈ మాసంలో వనభోజనాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. కుటుంబం, బంధువులు, స్నేహితులతో కలిసి ప్రకృతిలో భోజనం చేస్తే ప్రేమ బంధం బలపడుతుంది. ప్రకృతితో కలిసిపోయే ఈ ఆనందం మనసు ప్రత్యేకమైన శాంతినిస్తుంది. Karthika pournami. ఇదే కార్తీక మాసంలో అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజు చేసే దీపదానం, రుద్రాభిషేకం, అన్నదానం అన్నీ అనేక రెట్లు పుణ్యాన్ని ఇస్తాయి. ఈ రాత్రి వెలిగించే ఒక్క దీపం కూడా మన ఇళ్లల్లో, మన జీవితంలో, మన హృదయంలో వెలుగు నింపుతుంది. కార్తీకం కాంతిని నింపే మాసం. ధర్మం, దీపం, ప్రేమ ఇవన్నీ కలిసే మన జీవితాన్ని వెలుగుతో నింపే దివ్య కాలం. ఈ మాసంలో చేసే ప్రతి చిన్న పుణ్యకార్యం కూడా భగవంతుని కృపను మన జీవితంలోకి తీసుకువస్తుంది. మీకు ఈ భక్తి కథ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేను చెబుతున్న ఈ కథలు మీ హృదయాన్ని తాకితే ఒక చిన్న కామెంట్ చేయండి.